Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలో నలభై ఏడు అంగన్వాడీ సెంటర్లకు రెండు వందల మంది ప్రీ స్కూల్ పిల్లలకు పలకలు, పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సేవా కార్యక్రమాన్ని కంబ సాంబశివరావు కుమార్తె రూపాశ్రీ, అల్లుడు సాయి కుమార్ దంపతులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో P S college principal Veeraraghavaiah, I C D S C D P O Vijayalakshmi, supervisor M D Zarina, H M Anitha పాల్గొన్నారు. అంగన్వాడీ టీచర్లు, చిన్నారులు, తల్లులు హాజరయ్యారు.
మేడం, ఎవరు స్పాన్సరు? సాంబయ్య గారు. ఉమ్? మరి వాయిస్ చెప్పాలి మీరు కానీ సిడిపిఓ కానీ.
చెప్పారు చెప్పారు.
మేడం గారికి. ఆ.
ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్తో ఎస్పెషల్లీ ఇది అంగన్వాడీ పిల్లలకి ఈ చారిటీ ప్రోగ్రాం చేపట్టడం సో అభినందనీయం. జనరల్గా మనకి స్కూల్ లెవెల్లో లోయర్ అండ్ హయ్యర్ సెక్షన్స్లో కన్నా కూడా ఈ పిల్లలకి విద్యాభ్యాసం చేయటం అనేది చాలా కష్టమైన పని. ఇప్పుడు స్కూల్లో ఎలిమెంటరీ లెవెల్ కానీ, హై స్కూల్ లెవెల్ కానీ, కాలేజీలో ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ లెవెల్లో విద్యార్థులు వాళ్ళు ఆల్రెడీ మెచ్యూర్డ్లుగా ఉంటారు కాబట్టి వాళ్ళు మనం చెప్పింది వింటారు. ఈ అంగన్వాడీ లెవెల్లో పిల్లలకి విద్యాభ్యాసం అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం గ్రహించి వాళ్ళ అబ్జర్వేషన్స్ని గమనిస్తూ వాళ్ళకి విద్యాభ్యాసం చేయటం చాలా కష్టమైన పని. Compare to higher level also Anganwadi teaching is very very hard. So.